Reddy ఆయన ఒక రైతు బిడ్డ. ఆయన దున్నపోతలతో సేద్యం చేసినాడు, ఎద్దలతో సేద్యం చేసినాడు. రైతుల కష్ట నష్టాలు అనేవి ఆయనకు తెలుసు. ఈ సంవత్సరము నీళ్లు ఫస్ట్ వదలకుండంటే ఏ అధికారి ఎమ్మెల్యేన గురించి ఫోన్ చేయలేదు అధికారులకు. ఆయన ఫోన్ చేసినా డీఈలకు ఏఈలకు నీళ్లు వదలండి అయ్యా, ముందేదో అరా కొరవానికి ఇత్తనం వేసినాం ఎండిపోతున్నాయి, అది ఏమన్నా అక్కడ కొద్దిగా స్టోరేజీలు ఉంటాయి అక్కడ ఆ ప్రాజెక్టులలో, ఆ ప్రాజెక్టులు ఇస్తామని వీళ్ళు ఎవరు పట్టించుకోలేదు. ఆయన అధికారులకు ఫోన్ చేసాయా రైతులు ఎండిపోతావయ్యా నీళ్ళు ఇస్తామని ఆయన అడిగితే మేము నుంచి అడిగినాం, అయ్యా ఇట్లా ఇస్తామని ఆ డిఈలు వాళ్ళను కేసీకి డిఈని అడిగితే ఏం చేయాలి ఈయనేమో అడుగుతున్నాడు, అధికారులు అధికారంలో ఉండే ఎమ్మెల్యే గారు కలెక్టర్కు చెప్తే తొందరగా పని అవుతుందయా మీరు అట్ట చెప్పండి అని అనే పరిస్థితి గురించి ఇక్కడ జరిగింది. ఈయన చెప్పి మేము ఇక్కడ ఆర్ఎంబి నుంచి ఈయన ఆర్ఎంబి గెస్ట్ హౌస్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ధర్నా చేసినాడు రైతులకు నీళ్ళు వదలాలని. అప్పుడు వాళ్ళు చెల్లించి ఆ మైలవరం కాలువల్లో జమ్ము తీయడము, అప్పుడు ఈయన అన్ని ఆక రెస్పాన్స్ అయి కొద్ది వరకు వాళ్ళు ముందుకు వచ్చినారు.